సీఎం రేవంత్ రెడ్డి ప్రెస్ అకాడమీ చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆనాడు ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం కావచ్చు భారతదేశం కావచ్చు ప్రపంచం కావచ్చు ఒక్కసారిగా మన వైపు మళ్ళీ చూసి సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ఒక ప్రత్యేకత ఉన్నది ప్రపంచంలో ఎక్కడ అణిచివేత ఎక్కడ ఆధిపత్యం ఉంటుందో వాళ్ళకు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా సాయుధ రైతాంగ పోరాటాన్ని నిర్మించి ఏడు తరాలు తన ఆధిపత్యాన్ని తన రాచరికాన్ని మన మీద రుద్ది మన మీద పెత్తనం చేసి మనల్ని అదిమిపెట్టి మన మీద అజమాయసి చేయాలని స్వేచ్ఛాయుత వాతావరణం లేని రాచరిక పరిపాలనకు ఆ రోజు విముక్తి కలిగింది ఎందుకు ఆ రోజును మళ్ళీ రోజు